Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను టమాటా పప్పు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా నేను నిన్న సండే కదా, నేను చేపల పులుసు అయితే చేశానండి. మా కోసం అయితే చేపల పులుసు అయితే ఉంది. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను పప్పు అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, మనకి టైం లేదు అన్నప్పుడు మన మైండ్లో వచ్చే ఆలోచనే పప్పు అండి. ఇంకా పప్పు అంటే ఇంకా ఆల్మోస్ట్ త్వరగా మనకు సింపుల్గా అయిపోతుందని అదే ఎంచుకుంటాము. ఇంకా మాకైతే ఫిష్ కర్రీ ఉందనేసి నేను కూడా సింపుల్గా అయిపోతుందని అయితే పప్పు అయితే చేశాను. కొన్ని కొన్ని టిప్స్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి అయితే లైక్ చేయట్లేదండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం నాకు మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది పప్పు చేసేటప్పుడు డైరెక్ట్గా కందిపప్పుని కడిగేసుకొని అందులో అయితే మనమైతే పప్పు అయితే చేసుకుంటారండి. అలా చేయకూడదు. పప్పు ఎక్కువ టేస్ట్ రావాలంటే ఈ ప్రాసెస్లో అయితే చేయండి. పప్పు ఎప్పుడు కూడా ముందైతే మనము ఫ్రై చేసుకోవాలండి. డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది కదా, అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అలా వేపుకుంటే మనకి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను వేపుకున్నాను. వేగిన తర్వాత నేను 2 టైమ్స్ అయితే పప్పు అయితే నీట్గా క్లీన్ చేసుకుంటాను. 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడ కందిపప్పును అయితే 2 టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. నేను కుక్కర్లో అయితే వేసుకున్నానండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు అయితే టమాటా క్వాంటిటీ అయితే నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మనం చేసేది టమాటా పప్పు కాబట్టి టమాటా క్వాంటిటీ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి అయితే 1 స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం కొంచెం లైట్గా వేసుకోండి, టేస్ట్ అప్పుడు బాగుంటుంది. అలాగే అందులోకి అయితే చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు అయితే వేస్తున్నాను. చింతపండు వేసుకుని అందులోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే పోసుకుంటున్నాను. పప్పు మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసుకుంటాను. చాలామంది కుక్కర్లో పప్పు చేసుకునేటప్పుడు కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఆవిరి వచ్చినప్పుడు మనకి పొయ్యి నిండా పొంగిపోయి పొయ్యి అంతా ఖరాబ్ అవుతుందండి. అలా ఖరాబ్ అవ్వకుండా మనం ఉడికించుకునేటప్పుడే కుక్కర్లో 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటే మనకి కుక్కర్ మూత పెట్టినప్పుడు మనకి ఎటువంటి మంచిగా విజిల్స్ వచ్చి పొయ్యి అనేది నీట్గా ఉంటుంది.
కుక్కర్కి అయితే మూత పెట్టుకొని పప్పు కింద అయితే ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చానండి. పప్పు అయితే ఉడికింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఆవిరైతే రిమూవ్ అవనిస్తున్నాను. ఈ లోపు అయితే నేను పక్కన అన్నం కూడా రైస్ అయితే పెట్టాను. రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా పిల్లలకైతే ఈ మధ్యకాలం వింటర్ కదా, కొంచెం వేడివేడిగానే పంపిస్తున్నానండి. ఆఫ్టర్నూన్ టైంలో పంపిస్తున్నాను. అంతకుముందు మార్నింగ్ టైంలో కట్టేదాన్ని. ఇంకా చల్లబడుతుంది ఆఫ్టర్నూన్ తినేటప్పుడు అనేసి ఇంకా అప్పటికప్పుడే వండి అయితే పిల్లలకైతే పెడుతున్నాను. ఈ వింటర్లో చల్లారిన కూరలు తినాలంటే చాలా ఇదిగా ఉంటుందండి. ఎందుకంటే పిల్లలైనా పెద్దలైనా వేడివేడిగా తినాలని అయితే ఆశపడుతూ ఉంటారు. ఇంకా ఈ వింటర్లో మాత్రం వేడివేడిగా రైస్ కానీ కర్రీ కానీ వేడివేడిగా వండుకొని తింటేనే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక మన ఛానల్లో ముందు ముందు అయితే డైలీ వ్లాగ్స్ కూడా వస్తాయండి. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందనేది కూడా చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ మధ్య నేను ఎందుకు చూపించట్లేదంటే నాకు టైం ఉండట్లేదండి. cookingvideo పెడతానికే నాకు చాలా టైం అయితే పడుతుంది. ఇంకా డైలీ రొటీన్ చూపించాలంటే ఇంకా ఏ పని చేసినా కూడా ఇంకా కెమెరా పట్టుకొని తిరుగుతూ ఉండాలి. ఇంకా అలా ఆ కెమెరా పట్టుకొని తిరుగుతూ ఉంటే మనకి పని అనేది లేట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం నేను అందుకనే నెగ్లెక్ట్ చేశాను. కాకపోతే డైలీ వీడియోస్ పెడతానికైతే ఇంకా నేను ట్రై చేస్తూ ఉంటాను. కుక్కర్ కింద అయితే ఆవిరైతే రిమూవ్ అయిందండి. కుక్కర్ మూత అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి కుక్కర్ నేనైతే పప్పు గుత్తితో అయితే పప్పు అయితే మెదుపుకున్నాను. పప్పు అయితే కొంచెం గట్టిగా ఉందండి. అందులోకైతే నేను కాచి చల్లార్చిన నీళ్ళైతే పోస్తున్నాను. ఇలా హాట్ వాటర్ పోసుకుంటే మనకి పప్పు అనేది పాడవకుండా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ పప్పుకైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద అయితే చిన్న కళాయి అయితే పెట్టుకున్నాను. అందులోకి 50 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేశాను. అలాగే 2 స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేస్తే పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హీట్ అవ్వాలి. అందులోకైతే బాగా నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి తాలింపు దినుసులు అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకైతే ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఎండుమిరపకాయలు కొంచెం తక్కువగానే వేసుకుంటాను. ఎందుకంటే పప్పు తినేటప్పుడు ఎండుమిరపకాయలు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేసి అవి కూడా మంచిగా వేగే వరకు అయితే వేపుకోవాలి. ఎండుమిరపకాయలు అయితే వేగినాయండి. అందులోకి దంచిన 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. వెల్లుల్లి వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఆ వెల్లుల్లి ఫ్లేవర్ కూడా పప్పుకు పట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకుని మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకున్నాను. అలాగే అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేస్తున్నాను. ఫుడ్ డైజెషన్ అయితే మంచిగా అవుతుందండి. పప్పులో ఇంగువ వేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తాలింపు అయితే మంచిగా వేగిందండి. అందులోకైతే పప్పులు అయితే యాడ్ చేసుకుందాము. తాలింపు తీసుకెళ్ళి ఇక్కడ తాలింపు తీసుకెళ్ళి పప్పులో వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే స్టవ్ మీద అయితే ఉడికించుకుందాము.
యమ్మీ యమ్మీగా ఉండే టమాటా పప్పు అయితే రెడీ అయిందండి. నాకు పప్పు గట్టిగా ఉండటం కంటే కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం. నేను అందుకని కొంచెం పలచగానే చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయ్యి టమాటా పప్పు అయితే చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పప్పు కూడా త్వరగా అయితే అవుతుంది. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పు చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు వేసుకుని అందులో కొంచెం ఆవకాయ నెయ్యి వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.